లైఫ్లో నువ్వు సంపాదిస్తేనే పెళ్ళి చేసుకో, సంపాదిస్తేనే పెళ్ళి చేసుకో, లేకుంటే లేదు. ఎవడన్నా ఏమన్నా అనుకోనరా భయ్. కానీ ఎందుకంటే ఇప్పుడు నీ వల్ల ఆమె సఫర్ అవుతుంది, ఆమెకున్న ఒక లైఫ్ అనేది స్పాయిల్ అవుతుంది. ఇప్పుడు నువ్వు పని చేయకుండా ఆమెను పెళ్ళి చేసుకున్నావు అనుకో, ఇంట్లో వాళ్ళు తిడుతారని వాళ్ళు తిడుతారని, ఆమె అనుకున్న జీవితం ఆమెకు రాలేదనుకో, ఆమె ఏం చేస్తుంది? I think నాకు తెలిసి ఇప్పుడు చాలా జరుగుతున్నాయి డివర్స్ చాలా జరుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఆమె కోరుకుంటుంది ఒకటి, జరుగుతుంది ఒకటి. ఇప్పుడు నువ్వు అందుకనే అనేది, నువ్వు ఏదైనా జాబ్ చేయాలా, బిజినెస్ చేయాలా, ఏదైనా ఒకటి చేయాలా, ఖాళీగా ఉండొద్దు. నీ సంపాదన, నీకు సంపాదించుకున్న సంపాదన, నువ్వు సంపాదిస్తున్న సంపాదన అనేది నీకు సరిపోతుందా? నువ్వు ఎంత సంపాదిస్తున్నావు, ఆ డబ్బు నీకు సరిపోతుందా? నువ్వు సంపాదించిన డబ్బులు నువ్వు అన్ని ఖర్చులు పోగా నీకు ఎంత మిగులుతున్నాయి? ఓకే, సో ఆ డబ్బులు మిగలడం వల్ల అది ఎంత మిగులుతుంది? సో దాంతో నువ్వు ఆమెను పోషించగలుగుతావా లేదా? ఒకసారి క్యాల్కులేట్ చేసుకో. పోషించలేవా? అవసరం లేదు. పోషించే సత్తా ఉందా? చేసుకో. ఒకవేళ మీ నాన్నలు మీ తాతలు సంపాదించిన ఆస్తులు ఉంటాయి చూడు, అసలు వాళ్ళు ఏం చేసుకుని నడుస్తుంది, ఎందుకంటే అలా ఆస్తులు భూములు ఉంటాయి కాబట్టి అందులో వ్యవసాయం చేసుకుని వాళ్ళు బతికేయచ్చు. కానీ ఎవరికైతే ఏం ఆస్తులు భూములు లేకుండా ఉంటారో అలాంటి వాళ్ళు పెళ్ళి చేసుకోకండి. ఎప్పుడు చేసుకోవద్దు. మీకు ఏదైనా జాబు లేకుంటే బిజినెస్లో సక్సెస్ అయ్యేంత వరకు చేసుకోవద్దు. సక్సెస్ అయ్యారా, సక్సెస్ అయినాక రెవెన్యూ వస్తుంది, లేకుంటే శాలరీ వస్తుంది చూడు, వచ్చిన జీతం మీకు అన్ని ఖర్చులు పోగా మీకు ఎంత మిగులుతుంది ఒకసారి క్యాల్కులేట్ చేసుకో. వచ్చిన డబ్బులతో మీరు హ్యాపీగా ఉండగలుగుతారా? ఆమెను హ్యాపీగా ఉంచగలుగుతారా? ఒకసారి ఆలోచించరు. ఎందుకంటే ఒక్కసారి పెళ్ళయిందా దాని తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే నీ దగ్గర సంపాదన లేదనుకో చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నీకు కూరగాయలు తీసుకురావాలా, ఇంటి ఖర్చులు ఉంటాయి, రేషన్ ఖర్చులు ఉంటాయి, అండ్ నీకు పెట్రోల్ ఖర్చులు ఉంటాయి, నీ మెయింటెనెన్స్ ఉంటాయి, ఆమె మెయింటెనెన్స్ ఉంటుంది. ఒకవేళ మీ ఇద్దరి మధ్య పిల్లలు పుట్టినాక వాళ్ళ మెయింటెనెన్స్ ఉంటాయి, స్కూల్ ఫీజులు ఉంటాయి. ఒకవేళ మీరు రెంట్ ఉందనుకో ఇంటి రెంట్ కట్టాలా, గ్యాస్ బిల్లు కట్టాలా, కరెంట్ బిల్లు కట్టాలా, ఇవన్నీ ఉంటాయి. సో అందుకే నేను చెప్తున్నా, మీకు స్తోమత ఉందా? మీకు మీరు చేసే జాబ్కి వచ్చే శాలరీకి సో అన్ని ఖర్చులు పోగా నీకు మిగులుతున్నాయా? ఎందుకంటే వచ్చిన ఆమె అది కొనిమంటే ఇది కొనిమంటే, గిఫ్ట్ కొనిమంటే, శారీస్ కొనిమంటుంది, బంగారం కొనిమంటుంది, సో వెండి కొనిమంటే, పట్టగొలుసులు కొనిమంటుంది, అన్నీ కొనిమంటుంది. కాబట్టి అందుకే నేను అనేది, నీకు అన్నీ కొనిచ్చే స్తోమత ఉందా? ఉంటే వేసుకో, లేకపోతే వేసుకో. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నా? తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తులు ఉంటాయి చూడు, వాళ్ళ గురించి కాదు. ఎక్కడ ఆస్తి లేకుండా ఏం లేకుండా జస్ట్ ఒక ఇల్లు ఉన్న వారికి, లేకుంటే ఆ ఇల్లు కూడా లేకుండా రెంట్ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నా అనేది. ఎవరికైతే ఫుల్ ఆస్తి ఉన్నవాడు పిచ్చిలు ఎడిసి వేసుకుని నడుస్తుంది, ఎందుకంటే వాడికి ఆస్తి ఉంటుంది కాబట్టి నడుస్తుంది. ఎవరికైతే ఆస్తి లేదు, సంపదన లేదు. సో అలాంటి వాళ్ళకి అంటున్నా నేను. సో మీరేం చేయాలా, మీకు ఆస్తి సంపాదన లేదు, మీ తాతలు సంపాదించిన ఆస్తులు లేవు కాబట్టి గుద్ద నోరు మూసుకొని చిన్న ఏజ్ నుంచి టీనేజ్ నుంచి పని చేసుకుని చదువుకోవాలి అంతే. 25-26 ఇయర్స్ లోపల మీరు సెటిల్ అయి ఉండాలి. ఎందుకు ఆ ఏజ్ లోపల సెటిల్ అయి ఉండాలంటే ఎంజాయ్ చేసేది అదే టైం కాబట్టి, అదే ఏజ్లో కాబట్టి ఇంకా చాలా ఎంజాయ్ చేసేది ఉన్నది కాబట్టి 25, 26 లేకుండా 20 లోపల నేను సెటిల్ అయినావు అనుకో, మంచి శాలరీ ఉండే జాబ్ కొట్టినావు అనుకో, ఏమవుతుంది, నువ్వు లైఫ్లో మంచి ఎంజాయ్ చేయొచ్చు గట్లా అనేది. సో అందుకే నేనేమంటున్నా, హై ప్యాకేజ్ ఉన్న జాబ్స్ గురించి ఆలోచించు, లేకుంటే అధికంగా సంపాదించే బిజినెస్ గురించి ఆలోచించు. ఏ బిజినెస్ అయినా చిన్నగా స్టార్ట్ అవుతుంది, కానీ దాన్ని నువ్వు రెవెన్యూ అధికంగా వచ్చే విధంగా మార్చే ప్రయత్నం నీకుందా అయితే కంటిన్యూ అయ్యు. ఓకే, సో పెళ్ళి చేసుకోకపోతే మా చుట్టాలు ఏమనుకుంటారో, పెళ్ళి చేసుకోకపోతే మా ఫ్రెండ్స్ ఏమనుకుంటారో, పెళ్ళి చేసుకోకపోతే మా తల్లిదండ్రులు ఏమనుకుంటారో అనుకుంటే ఆలోచించుకున్నాం అనుకో, పెళ్ళి చేసుకున్న తర్వాత నువ్వు సఫర్ అవుతావు. నువ్వు సఫర్ అయినావు అనుకో, నిన్ను చూసి మీ తల్లిదండ్రులు సఫర్ అవుతారు. అప్పుడు మిమ్మల్ని చూసుకుని మీ రిలేటివ్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మంచిగా ఓడి వేసుకోమన్నాడని పెళ్ళి, దాన్ని పోషించే సత్తా లేనప్పుడు ఓడి వేసుకోమన్నాడు పెళ్ళి, మస్తుగా చేసుకున్నాడు ఓడి వేసుకోమన్నాడు పెళ్ళి అంటారు. సో అందుకే నేను చెప్తున్నా, ఎవరైతే ఆస్తులు లేకుండా రెంట్ ఇల్లు లేకుండా జస్ట్ నార్మల్ ఇల్లు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు లైఫ్లో ఏదైనా పీకుర్రి, అర్థమవుతారు, ఏదైనా సంపాదించుర్రి, ఏదైనా సాధించుర్రి, పెద్ద జాబ్ అయినా చేయర్రి, లేకుంటే పెద్ద బిజినెస్ అన్నా చేయర్రి. ఓకే, అంతవరకు పెళ్ళి చేసుకోకుర్రి. పెళ్ళి చేసుకున్నారనుకో సంకనాకిపోతారు. ఏజ్ అయిపోతుంది కదా అని చూసుకుంటూ కూర్చున్నావు అనుకో, నీ జీవితం నాశనం అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆమెను పెళ్ళి చేసుకుంటావు, ఖచ్చితంగా ఆమె ఆడదానికి ఖచ్చితంగా ఆశలు ఉంటాయిరా, ప్రతి ఆడదానికి ఆశలు ఉంటాయి. ఎందుకంటే ఆమె కూడా సొంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఆమె కూడా బయట తిరగాలని ఉంటుంది, హస్బెండ్ తోటి బయట తిరగాలని ఉంటుంది, ఓకే సినిమాకి వెళ్ళాలని ఉంటుంది, షికార్లు తిరగాలని ఉంటుంది, అండ్ ఇంకొకటి ఏంటంటే రెస్టారెంట్లో మంచి ఫుడ్ తినాలని ఉంటుంది. సో అందరితో కలిసి ఉండాలని ఉంటుంది. అండ్ రిలేటివ్స్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నా హస్బెండ్ ఇది, నా హస్బెండ్ ఇంత సంపాదిస్తున్నాడు, నా హస్బెండ్ ఇది పొజిషన్ అని అంటే తోపుగా అలా చెప్పాలనుకుంటుంది. సో అది నీ చేతిలో ఉంటుంది. అండ్ దాంతోపాటు ఆమెకి నచ్చిన శారీస్ షాపింగ్ చేయాలి, ఎందుకంటే పండుగలు వచ్చినప్పుడు షాపింగ్ తీసుకెళ్ళాలా, నచ్చిన గోల్డ్ చేపియాలా. అండ్ దాంతోపాటు ఆమెకి ఏం కావాలంటే అవన్నీ కొనియాలంటే నీ దగ్గర డబ్బులు ఉండాలి కదా. పిల్లలు ఫ్రీగా అంటారు, ప్రతి ఒక్కరు పిల్లలను ఫ్రీగానే అంటారు, అర్థమవుతుందా? పిల్లలు కనడానికి కూడా ఫుడ్ కావాలి. నీకు ఎనర్జీ ఉంటేనే కదా నువ్వు సెక్స్ చేయగలుగుతావు, సెక్స్ చేస్తేనే కదా దాని తర్వాత పిల్లలు పుడతారు. ఆ ఎనర్జీ కావాలన్నా కూడా ఫస్ట్ నువ్వు మంచిగా పోషకం కలిగిన ఎనర్జీ కలిగిన ఫుడ్ తినాలి కదా. ఆ ఫుడ్ ఎక్కడికి వస్తే డబ్బులతోటే కదా. నేను అనేది అదే, చిన్న ఏజ్ నుంచి నీకు ఎక్కడి నుంచి ఎక్కడ నీకు సపోర్ట్ లేనప్పుడు నువ్వేం చేయాలా, అడ్డమైన దోస్తులతోటి పక్కకు పడేసి గాంజా, డ్రగ్స్, సిగరెట్, మందు అనుకుంటే ఎడిక్ట్ కాకుండా చిన్న ఏజ్ నుంచి చదువుకుంటా, అది కూడా మార్క్స్ కోసం, మార్క్స్ గురించి కాదు, నువ్వు ఎడ్యుకేట్ అయ్యే విధంగా చదువుకుంటా, దాంతోపాటు నువ్వు పని చేసుకుంటూ చదువుకున్నావు అనుకో, నీకు జాబ్ అన్న వస్తుంది. లేకుంటే బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉన్నది అనుకో, బిజినెస్ అన్నా చేయగలుగుతావు. సో ఏదైనా సీరియస్గా చేయాలి, నీకు వచ్చిన పని సీరియస్గా చేయాలి. జోక్ జోక్ అనుకుంటా ఆ లైఫ్ ఇట్లా ఈ లైఫ్ కాదు. కొన్ని పండుగలు పోని, కొన్ని సంవత్సరాలు పోని ఏం కాదు, కానీ జీవితాంతం హ్యాపీగా ఉండగలుగుతావు. కొన్ని సంవత్సరాలు అన్ని పండుగలు వదిలే ఏం కాదు, కానీ 5-6 సంవత్సరాలు కష్టపడ్డావు అనుకో, జీవితం మొత్తం సుఖం ఉంటుంది. అర్థమవుతుందా? సో అందుకే నేను అనేది ఏంటంటే చిన్న ఏజ్ నుంచి పని చేసుకుంటూ చదువుకున్నాం అనుకో, లైఫ్లో సక్సెస్ అవుతావు, లేకుంటే కావు. అర్థమవుతుందా? సో నువ్వు ఇవన్నీ సక్సెస్ అయ్యి జాబ్ కొట్టి మంచి శాలరీ సంపాదించి ఇంట్లో తల్లిదండ్రులను చూసుకుంటూ అన్ని ఖర్చులు పోవునా నీ దగ్గర సమ్ అమౌంట్, మంచి అమౌంట్ మిగిలి ఉంది అంటే, సో దాంతో నువ్వు ఆమెను పోషించగలుగుతావు, మంచి శారీస్ కొనగలుగుతావు, షాపింగ్ చేయగలుగుతావు, అన్నీ కొనుక్కొచ్చి రాగలుగుతావు ఆమెకి, అండ్ మంచి మంచి ఫుడ్ రెడీ చేసి ఆమెకి తినిపించగలుగుతావు అనే సత్తా అన్నీ నువ్వు ఆలోచించినావు అనుకో, ఇవన్నీ ఓకే అనిపిస్తే అప్పుడే నువ్వు పెళ్లి చేసుకో, లేకుంటే పెళ్లి చేసుకోకర్రి. ఎందుకంటే మీరు సంపాదించే స్తోమత లేనప్పుడు పెళ్లి చేసుకున్నారనుకో, మంది చెప్పిన మాటలు, రిలేటివ్స్ చెప్పిన మాటలు, తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినుకుంటా పెళ్లి చేసుకున్నారనుకో, లైఫ్ సెటిల్ కాకుండా ముందే ఎక్కడి నుంచి సపోర్ట్ లేని వాళ్ళు, వాళ్ళ జీవితం చాలా ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే ఆమె పెళ్లి చేసుకున్నాక ఆమె ప్రతిరోజు తిడుతూ ఉంటుంది. ఎందుకంటే ఆమె ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, ఆమె కూడా ఏజ్లో ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు చాలా వాళ్ళ హస్బెండ్ తోటి హ్యాపీగా ఉంటారు. ఈమె మాత్రం నీతోటి బేకాదాని లెక్క ఉండాలనుకుంటున్నావా చెప్పు? అట్లా ఉండాలనుకోదు ఆమె. ఎందుకంటే ఆమె కూడా మంచి మంచి శారీస్ కట్టాలనుకుంటుంది, మంచి గోల్డ్ వేసుకోవాలనుకుంటుంది, మంచి మంచి బయట తిరగాలని ఉంటుంది, నీతో బండి మీద తిరగాలని ఉంటుంది, అన్నీ చేయాలని ఉంటుంది. ఆమె కూడా ఒక మనిషి, ఆమె కూడా చాలా కోరికలు ఉంటుంది. నీకోసం పుట్టలే ఆమె, నీతోటి జీవితం అనుకుని కాదు. ఎప్పుడు నువ్వు సంపాదించి మంచి ఆమెను చూసుకుంటే అప్పుడు ఆమె నీతో మంచిగా ఉంటుంది, లేకుంటే ఉండదు. ఎందుకు ఉండాలి ఆమె నీతో మంచిగా కదా? సో నువ్వు అంటే నీకు నువ్వు పోషించే స్తోమత నువ్వు ఎదగల, ఆమెను పోషించే స్థాయికి నువ్వు ఎదగల. జాబ్ వస్తలేదు, బిజినెస్ వస్తలేదు అంటే పెళ్ళి చేసుకోక అవసరం లేదు మా, పెళ్ళి అవసరం లేదు నీకు. అర్థమవుతుందా? సో నువ్వు తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినుకుంటూ ఆమెని జీవితం నాశనం చేయొద్దు. అండ్ రిలేటివ్స్ మస్తు చెప్తారు, దాని తర్వాత సఫర్ అయ్యేది నువ్వే. అందుకే నేను ఏమంటున్నా, ఎర్లీ ఏజ్లో కష్టపడు, కష్టపడి జాబ్ కొడతావా, బిజినెస్ చేస్తావా, ఏదైనా ఒకటి చెయ్యి. ఖాళీగా ఉండకు, ఖాళీగా అస్సలు ఉండకు. అంటే సంవత్సరం అయిపోతుంది, ఇట్లా చూడంగా పండుగలు వస్తున్నాయి, అన్నీ అయిపోతున్నాయి కదా. అందుకే చిన్న ఏజ్ నుంచి చదువుకుంటూ పని చేసుకో.
పెళ్ళి కాదురా ముఖ్యము, లైఫ్లో సెటిల్ కావాలి ఫస్ట్. నువ్వు లైఫ్లో సెటిల్ అయితే లైఫ్ చాలా బాగుంటుంది. అన్నిటికీ మూలం సంపద, డబ్బే మూలం. బిజినెస్ చేస్తావా, జాబ్ చేస్తావా నీ ఇష్టం, కానీ అందులో సక్సెస్ అయ్యి మంచి డబ్బు సంపాదించి దాని తర్వాత ఆమెను చేసుకో, లేకుంటే చేసుకోకు. ఇప్పుడు చూడు చాలా డివోర్స్ కేసులు, మర్డరు ఇవి చాలా జరుగుతున్నాయి. నేను అనేది ఏంది, నువ్వు ఆమెని పోషించే స్తోమత నీకుందా చేసుకో, పోషించే స్తోమత లేదా చేసుకోకు. ఎందుకంటే దీనివల్ల నీ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది, నీ మైండ్ డిస్టర్బ్ అవుతుంది. ఒకసారి ఆమెను చేసుకుంటావు, లైఫ్లో సెటిల్, నువ్వు సెటిల్ కాలేవు కానీ చేసుకున్నావు, దాని తర్వాత ఆమె నీకు విడాకులు ఇస్తాయి. విడాకులు ఇస్తే మీ తల్లిదండ్రులు పరువు పోయిందని బాధపడతారు, నీవు డిప్రెషన్లోకి వెళ్తావు, నువ్వు చేయాలనుకున్న గోల్ గంగలో పోతుంది, నీ లైఫ్ నాశనం అవుతుంది. సో నేను తర్వాత నేను చేసుకున్న ఆమె కూడా చేసుకోదు. సో అట్లా చేసుకోకు, నేను అనేది అది. సో లైఫ్లో నువ్వు జాబ్ తెచ్చుకో, సరేనా? ఆమెకు కూడా కోరికలు ఉంటాయి, ఆమె కోరికలు తీర్చే బాధ్యత భర్తగా నీ బాధ్యత కాబట్టి నువ్వు, అందుకే నేను చెప్తున్నా, నువ్వు జాబ్ కొడతావా బిజినెస్ చేస్తావా ఏదైనా ఒకటి చేయ, కానీ ఖాళీగా ఉండకు. సో మస్తు మంది అంటారు, ఏమరా నీకు ఈడైపోతుంది, ఏజ్ అయిపోతుంది పెళ్ళి చేసుకో అంటే, నా ఇష్టం ఉన్నప్పుడు చేసుకుంటా, మీకు ఏమవుతుంది బాధ, నాకేమైనా ప్రాబ్లం ఉంటే మీకు సాల్వ్ చేస్తారా, చక్క మీ పని మీరు చేసుకోకపోతే చెప్పారు ఏం కాదు. మంచిగా ఉంటే నడది, చెడ్డగానే ఉండాలి, మంచిగా ఉంటే ఏం నడది, అర్థమవుతుందా? మంచిగా ఉంటే తొక్కుకుంటా తొక్కుకుంటా పోతారు, చెడ్డగా ఉంటేనే గుద్ద నోరు మూసుకుంటారు. అందుకే చెప్తున్నా, నీకు సంపద ఫస్ట్, సంపద ఇంపార్టెంట్. జేబులో డబ్బులు ఎప్పుడు ఫుల్ ఉండాలి, ఆ స్టేజ్కి ఎదుగు, దాని తర్వాత పెళ్ళి, అర్థమవుతుందా? నువ్వు సంపాదించే డబ్బుతో మీ కన్న తల్లిదండ్రులు మంచిగా చూసుకుంటున్నావు అనుకో, చూసుకోగా కూడా నీ దగ్గర ఇంకా డబ్బు ఇంకా మిగిలింది అనుకున్నావు అనుకో, అప్పుడు పెళ్ళి చేసుకో, లేకుంటే చేసుకోకు. పెళ్ళి చేసుకున్నాక సహజంగా ప్రతి ఒక్కరికి పిల్లలు పుడతారు, దాని తర్వాత ఇంకా ఖర్చులు ఎక్కువ ఉంటాయి. అందుకే ఎర్లీ ఏజ్లోనే పని చేసుకుని చదువుకోరు. అండ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ మార్క్స్ కోసం కాదు, నువ్వు ఎడ్యుకేట్ అవుతున్నావు లేదా దాని గురించి ఆలోచించి ఎక్కడ ఎలాంటి జాబ్స్ ఉన్నాయి, సో ఎక్కడ ఎలాంటి జాబ్స్కి వెళ్తే లైఫ్ సెటిల్ అవుతామని ఆలోచించి నిర్ణయాలు తీసుకో. గోల్ ముఖ్యం. సో అర్థమవుతుందా? సో ఇప్పుడు చాలా డైవర్స్ కేసులు, దాని తర్వాత భార్య భర్తను చంపడం, భర్త భార్యను చంపడం, ఇదంతా దేని గురించి వస్తుంది? ఫైనాన్షియల్ గురించే ప్రాబ్లం. సో ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం పోవాలంటే హస్బెండ్ కష్టపడాలి, అంతే. చిన్న ఏజ్ నుంచి పని చేసుకుని చదువుకున్నాడు అనుకో, ఖచ్చితంగా సెటిల్ అయి ఉంటాడు. అండ్ దాంతోపాటు జాబ్ చేస్తాడు, బిజినెస్ చేస్తాడు. నేను అనేది అది. సో ఇది అవసరమా మీ లైఫ్లో మీ జీవితం నాశనం చేసుకునే అవసరమా? సో చిన్న ఏజ్ నుంచి పని చేసుకొని చదువుకుంటా. ఓకే, అండ్ దాంతోపాటు ఎందుకంటే ఇప్పుడు మనం బయట చూస్తున్న డైవర్స్ కేసులు, భార్య భర్తను చంపడం, భర్త భార్యను చంపడం, ఇవన్నీ అంత బేకార్ పంచాయతీ అయిపోతుంది. సో దీంట్లోకి మీరు వెళ్ళొద్దు అనుకుంటే ఫస్ట్ మీరు లైఫ్లో సెటిల్ అయి ఉండరు, మంచి జాబ్ తెచ్చుకొని మంచి బిజినెస్ చేయరు. ఫస్ట్ అమ్మాయి గురించి కూడా తెలుసుకోరు. ఓకే, అమ్మాయిలు కూడా సేమ్ అబ్బాయిల గురించి కూడా తెలుసుకోరు. తెలుసుకున్న తర్వాతనే కరెక్టే అనిపిస్తేనే చేసుకోరు. అర్థమవుతుందా? క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని అస్సలు చేసుకోకరు, అమ్మాయి సైడ్ అయినా అబ్బాయి సైడ్ అయినా. ఓకే, అండ్ దాంతోపాటు మీ లైఫ్లో కూడా లైఫ్లో సెటిల్ అయినా కానీ పెళ్లి చేసుకోరి, లేకుంటే చేసుకోకరి. అర్థమవుతుందా? మీకు ఆస్తులు భూములు ఫుల్ దమ్మరు ఉన్నాయి అనుకుంటే చేసుకోరి, మాకేం ఆస్తులు లేవు అనుకుంటే మీరు కష్టపడాలా, సంపాదించాలా. అప్పటిదాకానే, అప్పుడు దాని తర్వాత పెళ్లి చేసుకోవాలా. సంపాదన లేనప్పుడు పెళ్లి చేసుకోకరి. అర్థమవుతుందా? మీరే తర్వాత బాధపడతారు. తండ్రి తల్లిదండ్రులు చెప్పిరని, రిలేటివ్స్ చెప్పిరని కాదు, నీకు ప్రాబ్లం వచ్చినా ఎవ్వరు రారు. రిలేటివ్స్ మంచి అయింది అంటారు కానీ సపోర్ట్ చేయరు. సో తల్లిదండ్రులు బాధపడతారు. అందుకే చెప్తున్నా, మీరు కూడా పెళ్లి చేసుకున్న తర్వాత మీరు డివోర్స్ చేసుకుంటే, అంటే విడిపోతే మీ తల్లిదండ్రులకు మంచిగా కొడుతుందా? మంచిగా కొట్టదు కదా మరి. సో భార్యను మంచిగా చూసుకోవాలంటే హస్బెండ్ ఖచ్చితంగా పని చేయాలి, అది నేను అనేది. సో మీరు కూడా చిన్న ఏజ్ నుండి పని చేసుకుని చదువుకోరి, లైఫ్లో సెటిల్ కారి, జాబ్ చేస్తారు, బిజినెస్ చేస్తారు, ఏదైనా చేసుకోరి. సంపాదన స్టార్ట్ అయిన తర్వాతనే మీకంటూ సేవింగ్స్ మిగిలినాక, అన్ని ఖర్చులు పోయినాక నా దగ్గర ఇంత మిగులుతుంది అని ఫిక్స్ అయినప్పుడు నేను ఆమెను పోషించగలుగుతాను. మీకు మీ మీద నమ్మకం వచ్చిన తర్వాతనే పెళ్లి చేసుకోరి, అప్పటిదాకా పెళ్లి చేసుకోకరి, సరేనా? లైఫ్లో ఎంజాయ్మెంట్ చాలా ఉన్నాయి, చాలా ఎంజాయ్ చేయొచ్చు. అర్థమవుతుందా? సో నేను చెప్పింది కరెక్ట్ కాదా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొక తప్పితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ.